November 20వ తారీఖు గురువారం రోజున karthika amavasya రానుంది. ఈ amavasya అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ karthika amavasya రోజున కేవలం pasupu dabbalo ఇది ఒక్కటి veste chalu, ఇక kutiki lenivarukuda kotiswaruluga మారుతారు. అయితే ఈ యొక్క karthika amavasya గురువారంతో కలిసి వస్తుంది November 20వ తారీఖు. ఇక ఈ యొక్క karthika amavasya అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ amavasya రోజున మనం చేసేటటువంటి ఈ చిన్న పరిహారం అనేది మన దరిద్రాన్ని తొలగిస్తుంది. అంతేకాదు మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలను, ఇబ్బందులను కూడా తొలగిస్తుంది. అలానే ఎటువంటి సమస్యలను అయినా సరే ఖచ్చితంగా కూడా తొలగించే శక్తి, సామర్థ్యం అనేది ఈ యొక్క pasupu పరిహారానికి ఉంటుంది. ఈ pasupu dabbalo ఇది ఒక్కటి వేయటం వల్ల అనేక రకాల దరిద్రాల నుండి విముక్తిని పొందుతారు. సాధారణంగా karthika మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో చేసేటటువంటి పూజలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, అవన్నీ కూడా మనకి ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అంతేకాదు karthika మాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. అలానే ఈ మాసం అంటే ఎంతో ప్రత్యేకమైనటువంటిది కూడా. ఈ యొక్క karthika మాసంలో ఈ మాసం చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ మాసంలో ప్రతిరోజు కూడా ఒక పవిత్రమైనటువంటి రోజుగానే పరిగణిస్తూ ఉంటాము. ఈ యొక్క karthika మాసంలో ప్రతి రోజుని కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా పరిగణిస్తూ ఉంటాము. అటువంటి ఈ యొక్క karthika మాసంలో మనం అందులో amavasya రోజు గురువారంతో కలిసి వస్తుంది. karthika amavasya గురువారంతో కలిసి వస్తే ఆ రోజు చాలా పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతూ ఉంటుంది. అలానే ఈ యొక్క karthika amavasya రోజున మనం చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాలే మనకు పెద్ద పెద్ద మంచి ఫలితాలను తేవటానికి అంటే తోడ్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా amavasya అంటేనే మనకి పరిహారాలకి పెట్టిందే పేరు. ఈ amavasya రోజున చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా ఎంతో మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. మనకి ముఖ్యంగా నరదృష్టి. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలానే మనపైన జరిగేటటువంటి చెడు ప్రయోగాలు, ఈ చెడు ప్రయోగాలు కూడా మనపైన మనల్ని చూసి ఓర్వలేని వారు, మనం ఎదుగుతూ ఉంటే ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు మనకి దృష్టిని పెడుతూ ఉంటారు. అలా మనకి నరదృష్టి అనేది పెట్టటం వల్ల మనం జీవితంలో ఎదగలేము. ముఖ్యంగా మనం ఏది కూడా సాధించలేము. అలానే మనకు వ్యాపార పరంగా కూడా అభివృద్ధి అనేది ఉండదు. నరదృష్టి ఉంటే ఇక మనకు ఎందులో కూడా అభివృద్ధి అనేది అస్సలు ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. మరి అటువంటి నరదృష్టిని సైతం తొలగించే శక్తి కేవలం ఈ యొక్క అమావాస్యకి ఉంటుంది. ముఖ్యంగా amavasya రోజుల్లో మనం నదీ స్నానాలు చేయటం కానీ దాన ధర్మాలు చేయటం కానీ ఎక్కువగా చేస్తూ ఉండాలి. నదీ స్నానం చేసినా దాన ధర్మాలు చేసినా మంచి ఫలితం అనేది ఉంటుంది. నది స్నానం చేయటం వల్ల చాలా రకాలైనటువంటి చెడు ప్రభావాలు తొలగిపోతాయి. నదీ స్నానం అనేది మనకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తుంది. మనపై ఎటువంటి గాలి, ధూళి, చెడు శక్తులు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మనకి amavasya రోజుల్లో దాన ధర్మాలు చేయాలి. మనం సాధారణ రోజుల్లో చేసేటటువంటి దాన ధర్మాల కన్నా కూడా amavasya రోజుల్లో చేసేటటువంటి దాన ధర్మాలకి ఎక్కువగా మంచి ఫలితం అనేది వస్తుంది. అంతేకాదు, amavasya రోజుల్లో దాన ధర్మాలు చేయటం వల్ల kutiki lenivarukuda kotiswaruluga మారిపోతారు. amavasya రోజున చేసేటటువంటి దాన ధర్మాలకి అంతటి ప్రాధాన్యత అనేది ఉంటుంది. అయితే amavasya రోజుల్లో మనం ఒక్క రూపాయి దానం చేసినా సరే కోట్ల రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. amavasya రోజుల్లో మనం ఒక్క రూపాయి దానం చేసినా మన చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అలానే మనము పితృదేవతలను తప్పకుండా పూజించాలి. amavasya రోజుల్లో పితృదేవతలను పూజించటం వల్ల కుటుంబ పరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. మనకి ఎప్పుడైనా మన యొక్క పూర్వీకుల ఆశీర్వాదం అనేది తప్పకుండా ఉండాలి. అలా మన జీవితంలో ఎన్నో కష్టాలు నష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. మనకు ఎదురైన ప్రతి కష్టాన్ని కూడా దాటుకుంటూ వస్తూ ఉంటాము. మనకు ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా దాటుతూ వస్తాము. అయినా సరే మనం ఎంత కష్టం నుండి బయటపడాలి అన్నా, ఎన్ని కష్టాల నుండి బయటికి రావాలి అన్నా, ఎన్ని సమస్యలు తొలగిపోవాలి అన్నా, మనకు వ్యాపార రీత్యా కలిసి రావాలి అన్నా సరే మనకు ఖచ్చితంగా కూడా కొన్ని ఫలితాలు అనేవి దక్కాలి అంటే, మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవాలి అంటే మనకి దైవానుగ్రహం ఉండాలి. అలానే నరదృష్టి తొలగిపోవాలి. ఇక ఈ amavasya అనేది అత్యంత పవిత్రమైనటువంటిది, అలానే అత్యంత విశిష్టతతో కూడి ఉంటుంది. ఈ amavasya రోజున మనం చేసే చిన్న పరిహారాలు అయినా పెద్ద పరిహారాలు అయినా అవన్నీ కూడా మనకు చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ముఖ్యంగా మూగజీవులకి దాన ధర్మాలు అంటే మూగజీవులకి ఆహారం పెట్టాలి. దాన ధర్మాలతో పాటు ఆహారాన్ని కూడా మనం పక్షులకి, జంతువులకి పెట్టడం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో రకాల ప్రభావాలు అంటే చెడు ప్రభావాలు తొలగిపోతాయి. మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల ఇబ్బందులు సైతం తొలగిపోతాయి. కుటుంబరీత్యా ఉండే సమస్యలు అయినా, కుటుంబరీత్యా ఉండేటటువంటి ఎటువంటి చెడు ప్రభావాలు అయినా తొలగిపోతాయి. మనకి వృత్తిపరంగా చూసుకున్నా, వ్యాపార పరంగా చూసుకున్న అభివృద్ధి అనేది తప్పకుండా జరుగుతుంది. అలానే ఈ అభివృద్ధి కారణంగా ఇలా మనకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి వాటి నుండి మనం విముక్తిని పొంది మన జీవితంలో మనం ప్రశాంతంగా సంతోషంగా ఉండాలి అనుకుంటే తప్పకుండా కూడా ఇలా మనం కొన్ని పరిహారాలు అనేవి చేస్తూ ఉండాలి. ఇలా మనం చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే మనకి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. మన జీవితంలో నుండి అనేక రకాల ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అలానే మన జీవితంలో అనేక రకాల సమస్యలు ఉన్న అవన్నీ కూడా తొలగిపోతాయి. మనకు వ్యాపారంలో ఉండే సమస్యలు అయినా, వ్యాపార పరంగా ఉండేటటువంటి ఎటువంటి కష్టాలు అయినా తొలగిపోతాయి. ముఖ్యంగా మన జీవితంలోనే ఎన్నో రకాల ఒడిదుడుకులను ఎదుర్కొని ఉంటాము. ఆ ఒడిదుడుకులు సైతం తొలగిపోతాయి. అలానే ఆ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అనేక ఇబ్బందుల నుండి కూడా మనం బయటికి వస్తూ ఉంటాము. అయితే మనకు ఈ amavasya అనేది ఎంతో అద్భుతమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. ఈ amavasya రోజున చేసే పరిహారాలన్నీ కూడా మన జీవితంలో నుండి కష్టాలను తొలగిస్తాయి అని కూడా చెప్పుకోవచ్చు. amavasya అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. amavasya అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. అందులోనూ karthika మాసంలో గురువారంతో కలిసి వచ్చింది కనుక. ఎందుకంటే గురువారం అనేది విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. గురువారం అనేది విష్ణుమూర్తికి అత్యంత ఇష్టమైనటువంటి రోజు. ఈ గురువారం రోజున చేసేటటువంటి పూజలు సాధారణంగానే మంచి ఫలితాన్ని ఇస్తాయి. అందులోనూ ఈ యొక్క గురువారం రోజున విష్ణుమూర్తిని అలంకరించినట్లు అయితే గనక కష్టాలు తొలగిపోతాయి. విష్ణుమూర్తిని మన చుట్టూ ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ ఇబ్బందులు, ఆ సమస్యలు అవన్నీ కూడా తొలగిపోవాలి అని మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. కానీ తొలగిపోవు. ముఖ్యంగా మనకున్న సమస్యలు పోవటమేమో కానీ కొత్త సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలా కొత్త సమస్యలు రావటం వల్ల మనం ఇంకా జీవితంలో ఎదగలేమేమో అనేటటువంటి ఆలోచన వస్తూ ఉంటుంది. అలానే అప్పుల సమస్యలు కూడా చాలా ఎక్కువైపోతూ ఉంటాయి. ఎంత కష్టపడినా సరే అప్పు అనేది అస్సలు తీరదు. ఆర్థికంగా కూడా మనకి కష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి. అప్పు అనేది తీరకపోగా మళ్ళీ కొత్త అప్పు కూడా పుడుతూనే ఉంటుంది. ఇలా రకరకాల ఇబ్బందులు, రకరకాల సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. మన జీవితంలో మనకి సంతోషం అనేది కరువైపోతూనే ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అంటే ఈ యొక్క amavasya రోజున మనం చిన్న చిన్న పరిహారాలను చేస్తూ ఉండాలి. ఈ amavasya రోజున చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాల వల్ల మనకు పెద్ద పెద్ద సమస్యలు తొలగిపోతాయి. అందులో ముఖ్యంగా మూగజీవులకి ఎక్కువగా ఆహారం పెడుతూ ఉండాలి. ఎలాంటి పెద్ద సమస్యలకి పరిష్కారం లభించాలి అన్నా మూగజీవులకి ఆహారాన్ని పెట్టడం మోస్ట్ వాంటెడ్. మూగజీవులకి ఆహారాన్ని పెట్టడం వల్ల ఎటువంటి పెద్ద పెద్ద సమస్యలు అయినా తొలగిపోతూ ఉంటాయి. ఈ amavasya చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది కనుక ఈ amavasya రోజున pasupu dabbalo ఇది veste ఇక మన కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయినట్టే. pasupu డబ్బా అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. pasupu డబ్బా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. అలానే pasupu డబ్బా అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. పసుపుతో చేసే పరిహారాలు కూడా అంతే మంచి రిజల్ట్ని ఇస్తూ ఉంటాయి. pasupu అనేది మన అందరి ఇళ్లల్లో ఉంటుంది. సాధారణంగా pasupu లేని ఇల్లు అంటూ ఉండకపోవచ్చు. ఎందుకంటే ప్రతి పరిహారానికి కావచ్చు, లేదా ప్రతి పూజకి కావచ్చు, లేదా ప్రతి ఒక్క కూరల్లో వంటల్లో వాడేది కూడా pasupu. ఎందుకంటే pasupu అనేది చాలా శక్తివంతమైనటువంటిది. pasupu అనేది చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటుంది. pasupu అనేది మన నెగిటివిటీని తొలగిస్తుంది. pasupu మనకు అనేక రకాలుగా కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అందువల్ల pasupu డబ్బా అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. pasupu డబ్బా అంటే అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ యొక్క pasupu ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మనకు ఏవైనా దోషాలు ఉన్నా సరే తొలగించడంలో pasupu ముందుంటుంది. అందుకే ఏవైనా శుభకార్యాలు అయినప్పుడు మంగళ స్నానం చేయిస్తూ ఉంటారు. ఎందుకు అంటే మనకు ఏవైనా ఆటంకాలు, ఏవైనా దోషాలు ఉన్నప్పుడు మనకు ఈ యొక్క pasupu అనేది రాసుకోవటం వల్ల కావచ్చు, లేదా ఏమైనా ఆటంకాలు ఉన్నప్పుడు pasupu రాసుకొని స్నానం చేయటం వల్ల ఆ దోషాల నుండి విముక్తిని పొందుతారు. ఆ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అందువల్ల pasupu అనేది అత్యంత మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. pasupu వల్ల అనేక రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. pasupu అనేది చాలా చక్కని మంచి ఫలితాన్ని మనకి తెచ్చిపెడుతుంది. అందువల్ల మనం పసుపుతో చేసేటటువంటి ఎటువంటి పరిహారాలు అయినా మనకి మంచి ఫలితం అనేది వస్తుంది. అందులోనూ pasupu dabbalo ఇది veste నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. pasupu dabbalo ఇది వేయటం వల్ల ఏదైనా సరే నెగిటివ్ శక్తి అనేది తొలగిపోతుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. pasupu డబ్బా అనేది అంతటి మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలానే పసుపుని మనం స్టోర్ చేయటం కూడా ఎందులో పడితే అందులో కాకుండా గ్లాసు ఏదైతే మనకు గ్లాసు డబ్బా ఉంటుందో అందులోనే పసుపుని స్టోర్ చేయాలి. pasupu డబ్బాని ఎప్పటికీ అప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. పసుపుని పురుగు పట్టకుండా చూసుకోవాలి.
ఎందుకంటే ఎప్పుడైతే పురుగు పడుతుందో అప్పుడు మనకి అంటే పసుపులో పురుగు పడితే లక్ష్మీదేవి ఇంట్లో నిలకడగా ఉండదు. అందువల్ల pasupu డబ్బాని పురుగు పట్టకుండా చూసుకోవాలి. ముఖ్యంగా pasupu డబ్బా అనేది చాలా పవిత్రమైనటువంటిది కనుక ఈ pasupu డబ్బా ఏదైతే ఉందో అది మనకి ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. ఈ నియమాలు తప్పనిసరి పాటించి ఈ పరిహారాన్ని November 20వ తారీఖు గురువారం రోజున ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా కూడా చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. అలానే వారికి చాలా చక్కని ఫలితాలు ఎన్నో ఉంటాయి. ముఖ్యంగా వారి చుట్టూ కూడా ఒక మంచి లాభదాయకమైనటువంటి ఈ pasupu పరిహారం అనేది 100% కూడా మనకి చక్కగా యూజ్ అవుతుంది. అంటే pasupu dabbalo ఇది వేయటం వల్ల ఎన్నో రకాల చెడు శక్తులు అనేవి అంటే ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎటువంటి చెడు ప్రభావాలు అయినా తొలగిపోతాయి. అలానే మన చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది తప్పకుండా ఉంటుంది. ఈ యొక్క pasupu పరిహారం వల్ల అన్ని రకాల ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఈ pasupu పరిహారం వల్ల అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ pasupu పరిహారం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి ఈ pasupu పరిహారం అనేది మనకి తప్పకుండా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కనుక మర్చిపోకుండా pasupu dabbalo ఇది ఒక్కటి వేయండి. ఇక మనకి అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఇంతకీ pasupu dabbalo ఏది వేయాలో మనం ఈ వీడియోలో చాలా చక్కగా చాలా స్పష్టంగా కూడా తెలుసుకుందాం. ఇక pasupu అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. pasupu డబ్బా అనేది ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. amavasya రోజున పితృదేవతలకు ఇష్టమైన ఆహారాలను వండి నదిలో వదిలివేసి మూగజీవులకి కూడా పెడుతూ ఉండాలి. ఇలా amavasya రోజుల్లో తప్పకుండా పెట్టడం వల్ల మనం ఎప్పుడైనా సరే ఏ పరిహారం అయినా సరే చేసినప్పుడు మనకి ఖచ్చితంగా కూడా ఫలితం అనేది రావాలి అంటే పూర్తి నమ్మకంతో పరిహారాన్ని చేస్తూ ఉండాలి. నమ్మకంతో పరిహారాన్ని చేయటం వల్ల మనకి ఉండే సమస్యలు తొలగిపోతాయి. అంటే మన చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోతాయి. కనుక నమ్మకంతో మనం పరిహారాలను చేస్తూ ఉండాలి. పూర్తి నమ్మకం అనేది ఉండాలి. అంటే మనకి ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా సమస్యలు తొలగిపోతాయి. అలానే ఈ పరిహారం వల్ల మనకి మేలు జరుగుతుంది అని నమ్మకంతో చేయండి. అదేవిధంగా ఈ amavasya రోజున గుమ్మానికి గనక ఒక ఎర్రటి వస్త్రంలో ఒక కొబ్బరికాయను తీసుకొని అందులో ఉప్పు, pasupu, కొంచెం తెల్ల ఆవాలు అని ఉంటాయి. అవి ఎంతటి దరిద్రాన్నైనా తొలగిస్తాయి. కనుక తెల్ల ఆవాలు, ఉప్పు, pasupu, అలానే ఉప్పు అంటే దొడ్డుప్పు మాత్రమే వాడాలి పరిహారాలకి. ఇక అలానే అందులోనే కొంచెం pasupu కుంకుమను కూడా వేసేసి దానిని ఇంటి ప్రధాన ద్వారానికి కట్టాలి. ఇలా కట్టడం వల్ల ఏమవుతుంది అంటే ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇంట్లో ఒక మంచి ఇక అనేక సమస్యలను తొలగించుకోవాలి అంటే ఈ గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. కనుక గుమ్మానికి మర్చిపోకుండా ఇలా కొబ్బరికాయ మూటను కట్టండి. దీనితో పాటు ఈ యొక్క amavasya రోజున ఇంటికి ఉప్పు మరియు నిమ్మకాయతో దృష్టిని కూడా తీయండి. ఉప్పు నిమ్మకాయతో దృష్టిని తీయటం వల్ల ఇక అనేక ఇబ్బందుల సమస్యలను తొలగించుకోవాలి అంటే తప్పకుండా కూడా ఈ చిన్న పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం వల్ల 100% కూడా మనకి మేలు అయితే జరుగుతుంది. అలానే ఈ అంటే దృష్టి తీయటం అనేది చేయాలి. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోయి మనకు అన్ని విధాలుగా కూడా కలిసి రావాలి అంటే తప్పకుండా కూడా ఇంటికి amavasya రోజున ఈ యొక్క karthika మాసంలో గురువారంతో కలిసి వచ్చిన amavasya రోజున నరదృష్టిని ఇంటికి తగలకుండా ఉండాలి అంటే నిమ్మకాయ ఉప్పుతో దృష్టిని తీయాలి. ఇలా తీయటం వల్ల ఇంట్లో ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అలానే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఎన్ని రకాల గొడవలు ఉన్నా, ఎన్ని రకాల సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. కనుక ఇటువంటి పరిహారాలను మనం తప్పకుండా ఈ amavasya రోజున చేయాలి. ఇలా చేయటం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో రకాల బాధలు, సమస్యలు, అలానే ఇక ఎన్నో ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా ఈ యొక్క ఎంతో అద్భుతమైనటువంటి పరిహారాన్ని ఎవరైతే చేస్తారో ఉప్పు నిమ్మకాయతో దృష్టిని తీయటం, వారి ఇంటికి నరదృష్టి అనేది ఉండదు. సాధారణంగా మన ఇంటికి దృష్టి, నరదృష్టి అనేది ఎక్కువగా తగులుతూ ఉంటుంది. ఈ నరదృష్టి కారణంగా మనం జీవితంలో ఎదగలేము కూడా. అలానే ఈ నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల యొక్క ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఈ యొక్క దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి మనకి జీవితంలో విజయాలు అనేవి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క amavasya రోజున pasupu dabbalo ఏది వేయాలో కూడా తెలుసుకుందాం. ముందుగా మనం చెప్పినట్టుగా pasupu డబ్బాని శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఈ amavasya రోజున pasupu dabbalo మనం ముందుగా ఒక చిన్న క్లాత్ని తీసుకోవాలి. pasupu రంగులో లేదా తెలుపు రంగులో లేదా ఎరుపు రంగులో, ఈ మూడు రంగుల్లో ఏదో ఒక రంగు ఉన్నటువంటి ఒక చిన్న క్లాత్ని తీసుకొని అందులో కొంచెం పచ్చకర్పూరం, ఒక 5 మిరియాలు, పువ్వుతో ఉండే 2 లవంగాలు, 2 యాలకులు, కొంచెం దొడ్డు ఉప్పు అంటే కొంచెం రాళ్ల ఉప్పుని ఆ మూటలో వేయాలి. దాంట్లోనే ఒక 9 వక్కలు వేయాలి. వక్కలు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి. వక్కలు అనేవి చాలా చాలా ఇష్టం లక్ష్మీదేవికి. కనుక వక్కలను కూడా వేయాలి. అలా వేసిన తర్వాత దానిని ఒక చిన్న మూటలాగా కట్టాలి. ఆ తరువాత ఆ మూటలో అంటే ఆ మూటలో ఉండే వస్తువులన్నింటినీ కూడా పట్టుకొని ఆ మూటను చేతిలో పట్టుకొని తూర్పు వైపుకి తిరిగి దండం పెట్టుకొని తర్వాత ఆ మూటను ఉప్పు డబ్బాలు లేదా pasupu డబ్బాలు ఈ రెండింటిలో ఏదైనా వేయచ్చు. ఎందుకంటే ఉప్పు కూడా లక్ష్మీప్రదమైనటువంటిదే, pasupu కూడా లక్ష్మీప్రదమైనటువంటిదే. కనుక ఉప్పు డబ్బాలో కానీ లేదా pasupu డబ్బాలో కానీ వేయాలి. ఇలా వేయటం వల్ల 100% కూడా మనకి చాలా అంటే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. నెగిటివిటీ అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలానే మనకి కుటుంబ పరంగా ఉండే సమస్యలు కూడా ఎన్నో తొలగిపోతూ ఉంటాయి. వ్యాపార పరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ పరంగా ఉండే సమస్యలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాల ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం అయితే ఖచ్చితంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కనుక ఈ విధంగా ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారి దశ అనేది పూర్తిగా కూడా మారిపోతుంది. వారి దరిద్రం కూడా 100% తొలగిపోతుంది. ఇక వీరు ఊహించని విధంగా అదృష్టం కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారికి 100% కూడా మంచి జరుగుతుంది. ఇక ఈ amavasya రోజున ఇలా pasupu dabbalo ఈ మూటను వేసి తర్వాత దానిని మరుసటి రోజు ఏదైనా దేవాలయంలో ఉండే ఒక చెట్టుకి ఆ మూటను కట్టివేసి నమస్కరించుకొని ఇంటికి వస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు ఇక మన సమస్యలు అన్నీ తొలగిపోయి మనకు అదృష్టం ఏదో ఒక రూపంలో మనల్ని అదృష్టం అనేది వరిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా November 20వ తారీఖు అలానే గురువారం రోజున ఎంతో శక్తివంతమైన karthika amavasya రోజున మనం ఈ యొక్క పరిహారాన్ని ఎలా చేయాలి, pasupu dabbalo ఏది వేయాలి అని. అలానే amavasya రోజున 6 వత్తులు విడివిడిగా వేసి ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి దానిని ఎవరైతే ఒక అంటే మారేడు చెట్టు, బిల్వ చెట్టు, బిల్వపత్రం అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం కనుక ఆ యొక్క బిల్వ పత్రం అంటే బిల్వ చెట్టు దగ్గర ఎవరైతే విడివిడిగా 6 వత్తులను వేసి దీపాన్ని కొబ్బరి నూనెతో కానీ లేదా ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగిస్తారో వారికి ఖచ్చితంగా కూడా మేలు జరుగుతుంది. అలానే వారికి ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది.
మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. చాలా చక్కటి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక ఈ యొక్క amavasya రోజున ఈ దీపాన్ని వెలిగించటం వల్ల సమస్యలు తొలగిపోతాయి. ఇక karthika amavasya రోజున పరమేశ్వరునికి తప్పకుండా కూడా బిల్వదళాన్ని సమర్పించండి, అభిషేకం చేయండి. అలానే శివాలయానికి వెళ్ళి దర్శించుకోండి. సమస్యలు అన్నీ కూడా 100% తొలగిపోతాయి. అదృష్టం 100కు 100% కలిసి వస్తుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా